నేను లేబర్ వర్క్ చేసుకుంటాను. రీసెంట్గా నిన్న శనివారం నేను ఇంట్లో వచ్చి వర్క్ చేసుకొని వచ్చి పడుకొని ఉన్నా. పడుకొని ఉన్న తర్వాత కింద నాయుడు అంకుల్ ఉంటాడు, అతనికి నా దగ్గర ఫోన్ లేదు. ఆయన ఫోన్ చేసి మా ఆయనకు ఇక్కడ రమ్మని చెప్పు, చిన్న పని ఉంది అని చెప్పింది. రొట్టెల బండి దగ్గర, జగన్ స్టూడియో దగ్గర. సరే అని ఓకే మెల్లగా నడుచుకుంటూ వెళ్ళా. అక్కడ వెళ్ళాక ఒక అబ్బాయి ఉన్నాడు. అబ్బాయి ఉంటే ఇంకా రొట్టెలకు వస్తారు కదా అని అనుకున్నా. మామూలుగా తెలిసిన వ్యక్తి, మాట్లాడినా. మాట్లాడుకుంటా సరే ఓకే. దాని తర్వాత కాసేపు అయినాక ఆమె ఫోన్ తీసుకుపోయి ఒక అబ్బాయి మాట్లాడింది. సరే మాట్లాడుకున్నాను, నేను అక్కడనే కూర్చొని ఉండిపోయాను. అయితే ఆ అబ్బాయికి ఏం చెప్పింది, మా ఆయనకు ఒక బీరు ఓ నువ్వు ఎక్కడ పోతున్నావు అంటే నేను వైన్ షాప్కి పోతున్నా అని ఆ అబ్బాయి చెప్పిండు. సరే నేను తాగేసి నేను పడుకొని ఉంటే నాకు డిస్టర్బ్ చేసి వీడికి తీసుకొచ్చి ఆడ పోయి బీరు తీసుకురమని నన్ను ఎందుకంటావు, నేను తాగేసి ఉన్నాను, నాకు పర్వాలేదు, నేను తాగను అని మొర్రో అని మొత్తుకున్నా. అయినా కూడా వద్దు వద్దు నువ్వు వెళ్ళు, ఆ అబ్బాయితో పాటు వెళ్ళు కంపల్సరీ, నువ్వేమో డబ్బులు ఇవ్వకు, ఆయన ఇస్తాడు. ఆడ వయసు దగ్గర తీసుకెళ్ళిండు. రెండు రొట్టెలు కూడా పార్సల్ చేయించుకున్నాడు. ఆడ తీసుకుపోయి రెండు బీర్లు తీసుకున్నాడు. ఫోన్ పే కొట్టు కూడా తీసుకున్న తర్వాత కాసేపు అక్కడ ఆపిండు, నిలబెట్టాడు. అన్న ఇక్కడనే తాగేసి మా షాప్ దగ్గరనే వెళ్ళిపోదామని చెప్పాను. అని చెప్తే ఇంకా ఆగలే. ఆయన ఎవరెవరికో కాల్ చేసిండు. కాల్ చేసిన తర్వాత ఏమైంది అన్న ఇంత ఇంత లేటు, నేను షాప్ దగ్గరికి వెళ్ళాలి, మా భార్య ఒక్కతే ఉందని చెప్పిన. లేకపోతే నీకు అంత అవసరం ఉంటే బీరు తీసుకుని మా షాప్ దగ్గర తాగేసి, లేకపోతే ఈ వైన్స్ కాడ తాగేసి. కాదు కాదు కొంచెం ఈడనే పని ఉంది పోయొద్దాం బా అని చెప్పిండు. సరేలే ఇంకా తెలిసిన మనిషి కదా అని అంటే ఆయన నాకు తెలుసు, చూసిన, కానీ ఆయనకు నాకు ఎక్కువ పరిచయం లేదు. అయితే అక్కడ ముందుకు తీసుకెళ్ళిండు. ఎందుకన్నా ఈ జంగల్ సైడ్ ఎందుకు తీసుకుపోతున్నావు అంటే, కాదు కాదు చిన్న పని ఉంది, మళ్ళీ బండి మీద తిరిగి వచ్చేద్దాం అని చెప్పిండు. తిరిగి వచ్చేస్తా అని చెప్పి కాస్త ఇక్కడ నిలబడు అని ఒక బీరు ఓపెన్ చేసి నన్ను తాగు తాగు అని బలవంతం చేసిండు. ఇక్కడ ఎందుకు నా ఈ చీకట్లో తాగడం ఎందుకు, నేను వెళ్ళిపోతా వెళ్దామని నేను కొంచెం ముందు పోతే నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు ఆగు, ఒక్క నిమిషం ఆగు, పోదాం, ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని చెప్పిండు. అట్లా చెప్పేసరికి అక్కడ చీకట్లోకి వెళ్ళి ఇద్దరు వ్యక్తులు, అతను ఇద్దరు వ్యక్తులు ముగ్గురు కలిసి నువ్వు ఎక్కడ పోతావురా అని చెప్పి వెనకాల నుంచి కొట్టి పండబెట్టి రాయితో నెత్తి మీద బాగా కొట్టారు. పక్కనే ఇంకా బ్లడ్ ముఖానికి కాళ్ళకి ఈపు మీద బాగా కొట్టిర్రు వాళ్ళు ముగ్గురు కలిసి. కొట్టినాక ఇంకా స్పృహ పడిపోయి తప్పి ఇంకా చనిపోయినా అనుకున్నా.
తల మీద రాయితో ఎక్కువ కొట్టడం వల్ల సోయి లేకుండా అయిపోయినా. తర్వాత ఎప్పుడు 12 గంటలకు అప్పుడు మెలకొచ్చి చూస్తే ఎవరు లేరు. మామూలుగా అక్కడి నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ మా బ్రదర్ వాళ్ళ ఇంటికి వస్తుంది. అక్కడి నుంచి హాస్పిటల్లో జాయిన్ అయ్యాను.
ఇది ఎవరు చేపించారు అసలు? ఇది ఎవరు చేపించారు?
మా భార్య సార్.
ఎందుకంటే మీకు మీ భార్యకి ఏమైనా గొడవలు జరుగుతున్నాయి?
గొడవలు ఉన్నాయి సార్ ఇంతకుముందు. మా ఫ్యామిలీ మీద 498 పెట్టింది. 498 పెడితే కూడా మన చిన్న పెద్ద పాప మ్యాచ్యూర్ అయితే సరే మనం ఇప్పుడు పిల్లలు పెద్దగా అవుతున్నారు కదా, కలిసి ఉందాం, అవన్నీ ఎందుకు, కేసు కూడా తీయించేస్తా అని చెప్పింది. 4 రోజులు నాతో బాగానే ఉంది. మొన్న రీసెంట్గా పెద్ద పాపని మంగళవారం రోజు ఊర్లో దించేసి దాని తర్వాత అక్కడి నుంచి ప్లానింగ్ చేసుకుంటా నాకు అక్కడ రప్పించి ఇలా చేసింది.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు ఆడపిల్లలు సార్.
ఎన్ని రోజులైంది మీకు ఈ గొడవ అయ్యి? కేసు పెట్టి ఎన్ని రోజులైంది?
అది కేసు పెట్టి 2023 సార్, 23లో పెట్టింది. అక్కడి నుంచి నేను ఈమె దగ్గర కూడా లేను. ఈమె మంచిది కాదు, నాకు ఏదో ఒకటి చేస్తుందని ఊర్లోనే ఉండిపోయినా. అక్కడనే ఉన్నా. రీసెంట్గా ఒక 2 months అవుతుంది ఇక్కడ మా బ్రదర్ వాళ్ళ ఇంటికి వచ్చిన. ఆమె దగ్గర కూడా పోలే నేను. ఇది మంచిది కాదు, ఇది ఎట్లా ఎవరికి పడితే వానితో తిరుగుతుంటుంది.
ఏం చేస్తావు మరి నువ్వు? ఏం చేస్తావు?
నేను కూలి పని చేస్తా సార్, లేబర్ వర్క్.
అటాక్ చేయడం కారణం కూడా గతంలో మా అన్న ఇక్కడ లేని సమయంలో గత 2-3 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటలేడు. అప్పుడు ఈ గోపి అనే వ్యక్తితోనే చాలా సార్లు కూడా మాట్లాడింది కూడా నేను చూశాను. అంటే కొన్నిసార్లు నేను ఇక్కడనే ఉంటున్నాను లోకల్లో కాబట్టి గత 2 సంవత్సరాల నుంచి అట్లా చాలాసార్లు చూశాను. మధ్య మధ్యలో ఎక్కడనో దగ్గర మాట్లాడుకోవడం, ఎక్కడనో దిక్కు ఇట్లా కలిసి నిలబడడం చాలాసార్లు చూశాను ఇది. అందుకే గోపితోనే కలిసి ప్లాన్ చేయించింది, హత్య చేయడానికి ప్లాన్, అట్లా చేయడానికి ప్లానింగ్.
హత్య చేయడానికి ప్రయత్నం చేయడానికి.
ఎందుకంటే గోపి అనే వ్యక్తితో నమ్మి వస్తాడు కాబట్టి లైట్ పరిచయం అయితే ఉంది కదా అప్పటి నుంచి. అంటే మా అన్నకు కూడా నాకు కూడా అప్పుడు మున్సిపాలిటీ నుంచి వాడు మున్సిపాలిటీలో పనిచేస్తాడు, నిజాంపేట మున్సిపాలిటీ కార్పొరేషన్లో. అప్పటి నుంచి ఏంటంటే వీతంతో వెళ్తే ఏమవుతుందని అనుమానం రాకుండా ఉంటుందని ఈ ప్లానింగ్. ఆల్రెడీ లోపల ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారేమో నాకు తెలియదు. ఇప్పుడు గోపి అనే వ్యక్తికి లాగుతే అన్నీ తెలుసు కదా, ఎవరెవరు పోయిండ్రు, ఎవరెవరు ఉన్నారు, ఎవరు చేయించిండ్రు. అసలు రామ్దాస్కి గోపికి ఎలాంటి సంబంధం లేదు. గోపి ఇన్వాల్వ్ చేసి బీర్ తీసుకోపోవడం, తాపించడం, కొట్టడం కూడా అన్ని తెలుసు కదా సార్ లాగితే. సార్ దీన్ని
ఇప్పుడు మీరు పిఎస్ వాళ్ళని ఏం కోరుతున్నారు అసలు?
పిఎస్ వాళ్ళకి సార్, ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడున్న టైంలో ఇది చాలా సింపుల్ అయిపోతుంది. ఒక భార్య ఇట్లా చంపేయడము, ఇది చేయడం, దీని మీద మా డిమాండ్ ఒక్కటే, వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి, వాళ్ళకి కంపల్సరీ జైలుకి పంపాలి.
కూడా ఓపెన్ చేసింది. నన్ను ఒక తాగమని ఫోన్ చేసింది. అయితే ఏదో తేడా కొట్టింది. అప్పటి నుంచి నుంచి వాళ్ళు ఇద్దరు వ్యక్తులు వెనకాల నుంచి వచ్చి ఇంకా కొట్టడం స్టార్ట్ చేశారు. ఆ అబ్బాయి వాళ్ళు ఇద్దరు ముగ్గురు కలిసి. నేను
నా సొంతమన్న గత 3 సంవత్సరాల నుంచి ఈ పంచాయతీ నడుస్తుంది. 2023లో కూడా గృహహింస కింద కేసు పెట్టింది. కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, అమ్మ నాన్న అందరు తిరుగుతున్నారు. కానీ అప్పటి నుంచి ఇక్కడ ఉంటలేడు. ఇది ఏదో ఒక రోజు నాకు ఏదో ఒకటి చేపిస్తుందని భయంతో ఉంటలేడు. రీసెంట్గా ఇక్కడికి వచ్చి ఒక 40 డేస్ అవుతుంది. ఊర్లో పొలాలు గిలాలు అన్నీ ఎండిపోయినాయని అమ్మ నాన్న మా అన్న అందరు ముగ్గురు నా ఇంటికి వచ్చేసారు. వచ్చిన తర్వాత రీసెంట్గా ఒక నెల కింద ఆమెను ఇక్కడికి వచ్చి నా భర్తతో నేను ఉండిపోతా అని చెప్పడం జరిగింది. అయితే పెద్ద మనుషులు కూడా ఏమన్నారంటే షెట్ అవుతారేమో, ఇప్పుడు కలిసిపోతే బాగానే ఉంటారని అనుకున్నాం, అందరం నమ్ముకున్నాం అనుకున్నాం. కానీ ఒక వారం బాగానే ఉంది. మళ్ళీ ఒక వారం తర్వాత నుంచి మెల్లమెల్లగా గొడవలు స్టార్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు మొన్న శనివారం రోజు నాయుడు, ఇతని దగ్గర ఫోన్ లేదు, మా అన్న దగ్గర ఫోన్ లేదు. కింద ఒక వ్యక్తి ఉంటాడు నాయుడు అని, అతనికి 8:30కు ఫోన్ చేసి రొట్టెలు చేస్తుంది సాయంత్రం టైంలో, రొట్టెల కాడికి పిలిపించుకొని ఒక 20 నిమిషాలు అక్కడ కూర్చోబెట్టుకొని పక్కన ఫోన్ మాట్లాడడం జరిగింది. దాని తర్వాత ఒక వ్యక్తి బైక్ మీద వచ్చిండు, అతని పేరు గోపి. బైక్ మీద వచ్చి మనం మందు తాగుదాము, బీర్ తాగుదామని, వద్దు నేను రాను, నేను తాగి ఉన్నాను, నేను తిన్నాను, నేను తాగి ఉన్నాను చెప్పడం జరిగింది. అయినా కూడా రావడం జరిగింది. అక్కడి నుంచి పక్కన చివాస్ వైన్స్ అని ఉంటుంది, వైన్స్ కాడికి తీసుకెళ్ళి అక్కడి నుంచి 2 బీర్ బాటిల్ తీసుకుపోయి మళ్ళీ బోరంపేట పోయే రోడ్డు, ఇందిరమ్మ కాలనీకి పోయే రోడ్లో మధ్యలో విజిలెన్స్ కూడా చూపిస్తా, అక్కడ తీసుకుపోయి ఫస్ట్ వద్దంటే కూడా బలవంతంగా బీర్ తాపించి, బీర్ తాగిన తర్వాత లోపల నుంచి ఇద్దరు ముగ్గురు వచ్చిండంట, మనం లేం కాబట్టి ఇద్దరు ముగ్గురు వచ్చి అటాక్ చేయడం జరిగింది. దాని తర్వాత మేము అసలు భార్యాభర్తలు ఇద్దరు ఒకటే దగ్గర ఉన్నారేమో అనుకున్నాం. కానీ 12:05 నా ఇంటికి రావడం జరిగింది. దాని తర్వాత నేను చూశాను, 12:11 నేను 100కి ఫోన్ చేసిన, ఎవిడెన్స్ కూడా ఉన్నాయి నా దగ్గర, మెసేజ్ వచ్చింది నాకు అప్పుడు. 12:11 నేను పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా జరిగిందంటే, అంటే పొద్దున్న పోయి నువ్వు కంప్లైంట్ ఇచ్చి ఎప్పుడైతే హాస్పిటల్ తీసుకుపోవని చెప్పిండ్రు. అప్పటికే నేను మమతా హాస్పిటల్కి తీసుకుపోవడం జరిగింది. దాని తర్వాత 10 గంటల నుంచి నేను పిఎస్ కాడనే ఉన్నా, మార్నింగ్ నుంచి బాస్పల్లి పిఎస్ కాడ సేతు
కేసు మల్లంపేటకు ఇది దుండిగల్కు ట్రాన్స్ఫర్
దుండిగల్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
వాళ్ళని అదుపులోకి ఏమైనా ఎవరినైనా తీసుకున్నారు?
ఇప్పటి వరకు అయితే చూపిస్తలేదు. నేను ఈ క్యాండిడేట్ ఇల్లు చూపించాను, ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఈ ఎవరైతే ఈ జ్యోతి అని ఉందో దాని ఇల్లు చెప్పినాము, అడ్రస్ చెప్పినాము, ఫోన్ నెంబర్ కూడా చెప్పేసినాం. నిన్న సిఏ దగ్గర కూడా తీసుకొచ్చినాం.
ఇప్పుడు ఆ ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళని ఎవరైనా గుర్తుపడతారు మీ అన్నయ్య?
పడతాడు
తెలిసిన వాళ్ళేనా వాళ్ళు?
ఒక్కడైతే తెలిసినాడు, మిగతా వాళ్ళు తెలిసినాడు కాదు, గుర్తుపడుతున్నాడు.
మూడో పళ్ళు మొత్తం.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.